అయితే ఈ జన్మాష్టమి మీరందరూ నాకు ఒక వాగ్దానం ఇవ్వాలి. మీరందరూ ఈ రోజు నుంచి భగవంతుడికి ఒక స్పెషల్ రిలేషన్ ఏర్పాటు చేయాలన్నమాట. అంటే భగవంతుడికి భగవంతుడిగా కాదు, భగవంతుడికి మీ తండ్రి కానీ, మీ స్నేహితుడు కానీ, మీ ప్రేమికుడు కానీ, మీ తమ్ముడు కానీ, మీ అన్నయ్య కానీ, మీ కుమారుడు కానీ, ఏదో ఒక సంబంధంతో భగవంతుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టండి. మీ కుటుంబ సదస్సుగా భగవంతుణ్ణి చూడండి. అండ్ స్పెషలీ మన పిల్లల్లో కూడా ఈ యొక్క అలవాటు చిన్నప్పటి నుంచి మనం పెంచుకోవాలి. మ్యాక్సిమం పీపుల్ భగవంతుణ్ణి భయంతో ప్రార్థిస్తారనమాట. భగవంతుణ్ణి ప్రార్థిస్తే, 2 కొబ్బరికాయలు కొడితే, హుండీలో 10 రూపాయలు వేస్తే స్వామి నన్ను చూసుకుంటారని, లేదంటే బాధ్యతగా మా తాతగారు చేసేవారు, మా నాన్నగారు చేస్తున్నారు, నేను చెయ్యాలి అనుకుంటారు. లేదంటే స్వార్థపరంగా మనకి కోరికలు నిండి కోరికలు ఉన్నాయన్నమాట, అదన్నీ తీర్చుకుంటాడు స్వామి అని మనం గుడికి వెళ్తాము. కానీ భగవంతుడు అది ఇష్టపడరు. ఎప్పుడైతే నిస్వార్థంగా ప్రేమతో భగవంతుడి దగ్గరికి వెళ్తాము, స్వామి మాకు ఏమి వద్దు నువ్వే కావాలి అంటే అప్పుడు భగవంతుడు చాలా ఇష్టపడతారు. కానీ ఈ స్టేజ్లో మనం రావాలంటే చాలా కష్టము. అందరూ మ్యాక్సిమం ఆ మిగిలిన 3 స్టేజెస్లో ఉంటారు, కానీ పై స్టేజ్లో రావాలంటే చాలా కష్టం. అందుగురించి ఎప్పుడైతే చిన్నప్పుడు నుంచి మనం భగవంతుడితో ఒక రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేస్తామో అప్పుడు చాలా సరళంగా మనం ఈ స్టేజ్కి వచ్చేస్తాము. ఎక్కడైతే నిస్వార్థంగా ఎటువంటి షరతు లేకుండా స్వామిని మనం ప్రేమించగలుగుతామన్నమాట. సో ఈ జన్మాష్టమి భగవంతుడితో ఒక సంబంధం ఏర్పాటు చేద్దాము, ఒక రిలేషన్షిప్లో ఆయన్ని మనం పూజిద్దాము, ఆయన్ని మనం ప్రేమిద్దాము. అండ్ ఇది ఓన్లీ పాసిబుల్ ఎప్పుడైతే మన శ్రవణం, కీర్తనం ఇదంతా మనం సరిగ్గా చేస్తాము, భగవంతుడి గురించి వినడం. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. ఆ 18 అధ్యాయాల్లోని 9వ అధ్యాయం అన్నిటికైనా ఇంపార్టెంట్ అనమాట. మొత్తం భగవద్గీత తాలూకా సారాంశం ఆ 9వ అధ్యాయంలో ఉంది. అండ్ ఆ 9వ అధ్యాయ తాలూకా సారాంశము 34వ శ్లోకంలో ఉంది. ఆ శ్లోకంలో భగవంతుడు అంటారు, మన్మనా భవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు మమే వైశ్య యుక్తవైవం ఆత్మానా మత్పరాయణః. భగవంతుడు అంటారు సింపుల్గానే, నువ్వు నా దగ్గర వెనక రావాలనుకుంటే సింపుల్ మంత్ర, మన్మనా భవ మద్భక్తో, నన్ను తలుచుకో, నన్ను ప్రేమించు, నన్ను నమస్కారం పెట్టు, నన్ను పూజించు, నీ ఆత్మ నా పరాయం చేసుకో, నువ్వు నా వాడుగా ఉండు, అంతే. ఇదే సింపుల్ ప్రాసెస్, నువ్వు నా దగ్గర తిరిగి వెనక చేయగలుగుతావన్నమాట. సో ఈ సింపుల్ ప్రాసెస్ అనమాట. అండ్ ఇది మీరు జన్మాష్టమి నుంచి మొదలు పెట్టవచ్చు. ఈ రోజు నుంచి మీరు నిశ్చయించవచ్చు, ఎస్ నా జీవితంలో భగవంతుణ్ణి కలుపుతాను. భక్తులుగా మారడానికి మీ వేషభూష మార్చే అవసరం లేదు, మీరు చేసిన వృత్తులు మార్చే అవసరం లేదు. మీ జీవితంలో కృష్ణుణ్ణి కలపండి, అంతే. మీరు ఏదైతే చేస్తున్నారో కృష్ణుణ్ణి తలుచుకోండి. చాలా సింపుల్.
మీరు పొద్దున వంట చేస్తారు, అందరూ బ్రేక్ఫాస్ట్ తింటారు, దాన్ని తయారు చేసి స్వామికి నైవేద్యం పెట్టండి. చాలామంది అనుకుంటారు ప్రసాదం అంటే దద్దోజనం, పులిహార. ప్రసాదం అంటే ఏదైతే భగవంతుడు స్వీకరిస్తారు దాని తర్వాత మనం దాన్ని తీసుకుంటాము, అంతే, దానికే ప్రసాదం అంటారనమాట. సో సింపుల్గానే మనం భగవంతుడికి మనం ఏదైతే వంట చేస్తామో నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించాలి. రోజంతా భగవంతుడిని తలుచుకోవాలి, భగవంతుడితో అన్నీ షేర్ చేయాలి. అండ్ రాత్రి పడుకో ముందు భగవంతుడిని తలుచుకోవాలి. అండ్ వీలైతే రోజుకి కనీసం 108 సారి ఈ హరే కృష్ణ మహామంత్రం జపించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అంతే. సో నేను ఆశిస్తున్నాను ఇదంతా వినిన తర్వాత తప్పకుండా మీరు ఈ జన్మాష్టమిని చాలా చక్కగా జరిపిస్తారని ఆశిస్తూ సెలవు.